ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై విలాప వాక్యములు గ్రంథము నుంచి మనం 3వ అధ్యాయము 40వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాము. మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదము, ఆకాశమందున దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకుందాము. ఇక్కడ యిర్మీయా మరి విలాప వాక్యాలు రాస్తూ ఇక్కడ చెప్పేటువంటి మాట ఏంటంటే, మనము మన యొక్క హృదయములు ఆయన వైపు, దేవుని వైపు తిప్పుకుందాము అంటాడు కదా. ఎట్లాగా? మన మార్గములు పరీక్షించుకొని. కాబట్టి మన మార్గములు పరీక్షించుకునుట అంటే అర్థం ఏంటి? మన యొక్క హృదయాన్ని మనం పరీక్షించుకోవాలి. మన ఆలోచనలు ఏంటి, మన తలంపులు ఏంటి, మన తీర్మానాలు ఏంటి, అవి దేవుని యొక్క మరి చిత్తానికి అనుగుణంగా ఉంటున్నావా లేదా అనేటువంటి కార్యాన్ని మనము పరీక్షించుకున్నసారిగా ఉంటున్నాము. ఎందుకంటే మరి వీరు ఇశ్రాయేలీయుల వారు తిరుగుబాటు చేసి దేవునికి విరోధముగా మరి పాపం చేసినట్లు వాళ్ళే ఒప్పుకుంటున్నారు. చూడండి, 41వ వచనము, 42వ వచనములో, మేము తిరుగుబాటు చేసిన వారము, ద్రోహులము, నీవు మమ్మల్ని క్షమింపలేదు, నీవు కోపము ధరించుకున్నవాడు అయి నీవు మమ్మను తరుముచున్నావు. కాబట్టి దేవా, నీవు మా ఎడల కోపం కలిగిన వారికి ఉంటున్నావు. కారణం ఏంటంటే మరి మా పొరపాటే ఇది, మేము తిరుగుబాటు చేసిన వారం. కాబట్టి మరి నిజముగా దేవుని సన్నిధానములో మరి మనల్ని మనము పరీక్షించుకుని వ్యక్తిగతముగా నా యొక్క పొరపాటు ఏంటి, నా యొక్క తప్పిదం ఏంటి, నా యొక్క కార్యం ఏంటి అనేటువంటి దాన్ని మనం పరీక్షించుకొని మరి మనం శోధించుకొని మన హృదయాన్ని మనం దాన్ని ఒప్పుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన కార్యంగా ఉంటుంది అన్నమాట. అందుకొరకే కీర్తనకర్త కూడా ఏమంటాడంటే 119వ కీర్తన 59వ వచనంలో, నా మార్గములు నేను పరిశీలించి తెలుసుకుంటుని, నీ శాసనము తట్టు మరలుకుంటుని. కాబట్టి దేవా, పూర్ణ హృదయముతో బ్రతిమాలుకుంటున్నా అంటున్నాడు. ఎందుకు? నా మార్గములను నేను పరిశీలించి తెలుసుకుని ఉంటున్నాను, పరిశీలించి తెలుసుకుంటున్నాను. కాబట్టి మన మార్గములు అంటే మన నడక, మన తీర్మానములు, మన యొక్క ఆలోచన ఎటువైపు ఉంటున్నవి అనేటువంటివి. మనం సరైన మార్గములో లేక వాక్య మార్గంలో వెళుతున్నామా, వాక్యానికి విరోధంగా వెళుతున్నామా, దేవుని మార్గంలో వెళుతున్నామా, దేవుని మార్గానికి విరోధంగా వెళుతున్నామా అనే కార్యాన్ని మనం మనం పరీక్షించుకుని ఉంటున్నాం. అట్లాగే మనం పరీక్షించుకుంటూ మాత్రమే కాదు, మన ప్రార్థన కూడా ఏమై ఉండాలంటే 139వ కీర్తనలో ఒక మాట చెప్తాడు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకునుము, నీకు ఆయాసకరమైన మార్గమున ఎందున్నదేమో చూడుము, సత్య మార్గమును నడిపింపుము. కాబట్టి మనం దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు మనలో వారు పరీక్షించుకోవాలా. అదే సమయంలో దేవుని సన్నిధానంలో మన ప్రార్థన కూడా, ప్రభువా, నా యొక్క హృదయాన్ని కూడా పరిశోధించు ప్రభువా, ఒకవేళ నన్ను నేను పరీక్షించుకున్నట్లయితే, ఒకవేళ నేను అన్ని కార్యాలు తెలుసుకోలేకపోతాను, అయితే నీవు నన్ను పరీక్షించి ఏం చేయాలా, నీకు ఆయాసకరమైన మార్గము అంటే నీకు విరోధకరమైన మార్గము, నీకు కోపం పుట్టించే మార్గం ఒకవేళ నా జీవితంలో ఉందేమో, కాబట్టి నన్ను క్షమించు ప్రభువా అనేటువంటి కారణం. అంటే మన దేవుణ్ణి సమీపించినప్పుడు మనము ఆ విధంగా మనం తగ్గించుకున్న వారమే ఆయన సన్నిధానానికి వెళ్ళినట్లయితే ఆయన అంగీకరించేవాడు ఉంటున్నాడు అనమాట. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు కూడా రాస్తూ ఏమంటాడంటే 2 కొరింథీయులకు 13:5 వచనంలో చూస్తున్నాం, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకుని చూసుకునుడి, మిమ్మల్ని మీరు పరీక్షించుకునుడి, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగుదురు కదా. కాబట్టి ఎట్లాగా పరీక్షించుకోవాలా? మన విశ్వాసం ఎట్లాగుంటున్నది, మన విశ్వాసం దేవుని పట్ల ఎట్లాగుంటున్నది, మన విశ్వాసం అది కార్యరూపమైన విశ్వాసంగా ఉంటున్నదా, అది దేవునికి మరి ప్రశంసనీయమైనటువంటి ఒక విశ్వాసంగా ఉంటున్నదా అని పరీక్షించుకుని చూసుకున్నట్టున్నాడు. మనల్ని పరీక్షించి చూసుకున్నట్టు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యము అనేటువంటి కార్యాన్ని ప్రియమైన వాళ్ళారా ఇది మనం చూస్తుంటున్నాం. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం వచ్చినప్పుడు మనం పరీక్షించుకుంటా అనేటువంటిది. అందుకొరకే గలతీయులకు రాసిన పత్రికలు కూడా ఇంకో మాట చెప్తాడు అపోస్తలుడైన పౌలు. చూడండి, 6వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటున్నాడు, ప్రతివాడు తాను చేయు పనిని పరీక్షించి చూసుకునవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తమను బట్టి అతనికి అతిశయము కలుగును. కాబట్టి ప్రతివాడు తను తాను పరీక్షించి చూసుకోవాలా. కాబట్టి ఇతరులు చెప్పేటువంటి గురించి కాదు మాత్రమే కాదు, అప్పుడే మనకేమవుతుందంట, మరి ఆ యొక్క కార్యం మనకు నెరవేరేదిగా ఉంటుంది. ఆయన మనల్ని అంగీకరించేవాడుకుంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క అంగీకారము లేక దేవునికి యోగ్యముగా మనం జీవించాలంటే ఏం చేయాలంటున్నాడంటే మన కార్యమును మనం పరీక్షించుకోవాలా. కాబట్టి ఈ పరీక్షించుకుంటా అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది ఒక విశ్వాసికి, ఒక క్రైస్తవునికి. జీవితాన్ని దినదినము మనం పరీక్షించుకుంటూ ముందుకు సాగుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం ఉంటుందన్నమాట. ఎందుకంటే మరి దినదినము ఆయన సన్నిధానంలో మనం మరి పరీక్షించుకున్నప్పుడు మన కార్యములు సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మన నాలోని లోపాలేంటి అనేటువంటి కార్యాలు ఏంటి అనేటువంటి శోధించుకొని మనం. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే చూడండి, యాకోబు రాస్తూ ఇంకొక మాట చెబుతాడు మొదటి అధ్యాయంలో, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండుడి.
ఎవడైనను వాక్యమును వినువాడైండి దాని ప్రకారం ప్రవర్తించని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకునేటువంటి మనుషులుగా ఉంటారు. కాబట్టి వాక్యం విని మాత్రమే కాకుండా దాన్ని పరీక్షించుకోవాలి. అది మన యొక్క జీవితానికి అన్వయించుకోవాలి. వాక్యం ఏం చెప్తున్నది, వాక్యం నన్ను ఏ విధంగా శుద్ధిపరుస్తున్నది, ఏ విధంగా నడవమని చెప్తున్నది అనేటువంటిది అన్వయించుకోవాల్సిన వారంగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. అది ఎట్లా ఉంటుందంటే అద్దములో మన సహజ ముఖము చూసుకుని మరి అదే విధంగా దేవుని వాక్యం అంటే అద్దములో మనం చూసుకోవాలి. అయితే అద్దంలో ముఖం చూసుకుని దాని తర్వాత దాటిపోయిన వెంటనే మర్చిపోతాం చూడి, అట్లా ఉండకూడదు మన జీవితము. దాన్నే మనము సెర్చ్ చేసుకుని జ్ఞాపకం పెట్టుకొని మరి దేవునితో సరిచేసి సమాధాన పడే వారంగా ఉండాలి. అది కార్యం ఇక్కడ హెచ్చరించే కార్యం. అందుకొరకే హెబ్రీయులకు రాస్తూ ఏమంటాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపెట్టిపోనటువంటి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవనైనను ఒకవేళ ఉన్నదేమని జాగ్రత్తగా చూసుకునుడి. కాబట్టి ఎటువంటి హృదయము? దుష్ట హృదయం. జీవముగల దేవుని విడిచిపెట్టేటువంటి యొక్క దుష్ట హృదయం మీలో ఉంటున్నదేమో జాగ్రత్తగా చూసుకునుడి అంటున్నాడు. కాబట్టి మన హృదయాన్ని మనం పరీక్షించుకున్నట్టు అనేటువంటి చాలు. ఎందుకంటే దేవుడు మన హృదయాన్ని పరీక్షించుకుని ఆయన సన్నిధానంలో మరి సిద్ధపడిన హృదయంతో వెళ్ళాలనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఇంకా చెప్పబడే కార్యం ఏంటంటే దుష్ట హృదయం. ఎటువంటి హృదయం అంటే ఈ హృదయము పాపముల కలుగు భ్రమచేత కఠినపరచబడే హృదయం అంట. కాబట్టి మన హృదయం ఎట్లాగుంది? అది దుష్ట హృదయము, కఠినపరచబడిన హృదయం ఉంటుందా? పాపము చేత అంటే పాపానికి అలవాటు పడి, పాపపు అలవాట్లకు అలవాటు పడి, పర్వాలేదులే పర్వాలేదులే ఈ కార్యం చేస్తే ఏమవుతుందని నిర్లక్ష్య ధోరణితో నువ్వు ప్రవర్తించినట్లయితే దేవుని యొక్క శాపం నీకు. కాబట్టి మనము ఆయన సన్నిధానంలోకి వచ్చినప్పుడు మనల్ని పరీక్షించుకోవాలనేటువంటి కార్యం. కాబట్టి మనల్ని పరీక్షించుకొని ఆయన వైపు తిరుగుదాము అంటున్నాడు. పరీక్షించుకొని మనము ఆయన వైపు తిరగాలి. కాబట్టి దేవుని వైపు తిరిగినట్లయితే ఆ విధంగా ఆయన మన మొరను ఆలకించేవాడు ఉంటున్నాడు. మన మొరను ఆలకించి మనకైన జవాబు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి అనుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ దినము మనకు వాక్య భాగం ఏంటంటే మనం పరీక్షించుకొని మనం యోగ్యులమా కామా అనేటువంటి విధంగా మరి ఆయన వెలుగులో ఆయన సన్నిధానికి చేరినప్పుడు ఆయన మనలను బలపరిచేవాడు ఉంటున్నాడు. ఒకవేళ పొరపాట్లుంటే క్షమించేవాడు ఉంటున్నాడు. ఒకవేళ లోటుపాట్లుంటే సరిదిద్దేవాడు ఉంటున్నాడు. మనం యథార్థంగా ఆయన సన్నిధానంలో ఒప్పుకున్నప్పుడు ఆయన మన కార్యములు నెరవేర్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం పరీక్షించుకొని ఆయన సన్నిధానంలో చేరటం ప్రభు మనకు సహాయం చేయునుగాక.